అభిజ్ఞ అంటే తెలుసుకోవాలనే కోరిక. ఈరోజు ఈ వీడియోలో పేరెంట్స్ యొక్క అంబిషన్స్ పిల్లలపైన రుద్దొచ్చా? ఇంకొకలా చెప్తాను, వాళ్ళకంటూ చైల్డ్ మెమరీస్ ఉంటాయి. ఈ చైల్డ్ మెమరీస్ వాళ్ళను దూరం చేయాలా వద్దా అనే దానిపైన క్లియర్గా మాట్లాడేస్తా, నిక్కచ్చిగా మాట్లాడేస్తా, చాలా రాగా మాట్లాడతాను. చూద్దాం. ఏ పేరెంట్ అయినా సరే వాళ్ళ పిల్లలకు సంబంధించినంత వరకు వాళ్ళ కెరియర్ మంచిగా సెట్ అవ్వాలి అని కోరుకుంటారు. సో మీకు ఒక దేశం గురించి చెప్తా. ఖతర్ అనే ఒక దేశం ఉంది. ఈ ఖతర్ దేశంలో ఏదైనా స్టూడెంట్ 10th class complete అయిపోయిన తర్వాత నేను చదవాలి అని అనుకోవట్లేదు అని అనుకుంటే వాడికి 30,000 శాలరీ ఇచ్చేసి గవర్నమెంట్ జాబ్ ఇస్తుంది. ఇన్ కేస్ 12th class చదివిన స్టూడెంట్ నేను మళ్ళీ చదవను అని అనుకుంటే వాడికి 40,000 శాలరీ ఇచ్చేసి గవర్నమెంట్ జాబ్ ఇస్తుంది అనమాట. సో ఇక్కడ ఖతర్ దేశంలో స్టూడెంట్స్ యొక్క లైఫ్ ఎలా ఉందంటే కెరియర్ కోసం స్పెషల్గా కష్టపడాల్సిన అవసరం లేదు. వాడి లైఫ్ డీసెంట్గా ఉండాలంటే డీసెంట్ శాలరీ ఇస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉంటున్నాయి. వేరే ఇండియా పరిస్థితి తీసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న పాపులేషన్ వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల, ఇక్కడ ఉన్నటువంటి లిటరసీ రేట్ పెరగడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ జాబ్స్ రోజు రోజుకి తగ్గిపోవడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి, ప్రైవేట్ జాబ్స్ అనేవి రోజు రోజుకి పెరగకుండా అలా స్టేబుల్గా ఉండిపోవడం వల్ల, అన్నిటికన్నా మించి ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిస్టమ్ వల్ల ఆపర్చునిటీస్ తక్కువ ఉన్నాయి. ఎప్పుడైతే తక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయో మీ యొక్క పరిస్థితి ఏంటంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఒకడు ఎవడైనా సరే లైఫ్లో విన్ అవ్వాలి అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేసే టైంలో చాలా వాటిని త్యాగం చేయాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్లీ స్టూడెంట్స్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినంత వరకు అది నవోదయ ఎగ్జామ్ అయితే ఏంటి, అది సైనిక్ స్కూల్ ఎగ్జామ్ అయితే ఏంటి, ఐఐటి ఫౌండేషన్కి సంబంధించి అయితే ఏంటి, జేఈ అయితే ఏంటి, ఎంసెట్ అయితే ఏంటి, నీట్ అయితే ఏంటి, ఆఖరికి యూపీఎస్సీ అయితే ఏంటి, ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా ఇక్కడ సాక్రిఫైస్ చేయాలి. ఈ సాక్రిఫైస్ చేసే టైంలో వాళ్ళ యొక్క చైల్డ్కి సంబంధించిన బ్యూటిఫుల్ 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 టైం అంతా కూడాను పోతుంది. ఈ టైం అంతా తిరిగి వెనక్కి చూసుకుంటే దేనికి పెట్టుంటారంటే ఎడ్యుకేషన్కి మాత్రమే పెట్టుంటారు. ఇది నెంబర్ 1. ఇదే పిల్లలకి చిన్నప్పటి నుండి ఎలా ట్రైన్ చేసి ఉంటారంటే, అరే నువ్వు మంచిగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, ఎప్పుడైతే మంచి ఉద్యోగం వస్తుందో నీకు మంచి పెళ్ళం వస్తుంది, అది అందమైన పెళ్ళం కావచ్చు, డబ్బున్న పెళ్ళం కావచ్చు. అరే నీ కాపురం మంచిగా చక్కగా నిలబడాలంటే డబ్బు కావాలి. నీకు ఎప్పుడైతే మంచి డబ్బు ఉంటుందో నీ పిల్లలకు కూడా నువ్వు మంచిగా చూసుకోగలవు అనుకుని మాట మాటకి కూడాను మనమే కావాలని ఒక సెట్ ఆఫ్ రూల్స్, మనమే కావాలని ఒక మంచి బౌండరీస్ క్రియేట్ చేసి ఈ బౌండరీస్ నువ్వు చేంజ్ చేయాలి ఇక నుంచి అని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ని డిఫైన్ చేసి ఇక ఆ ఫ్యూచర్ని చేంజ్ చేయడం కోసం పిల్లల్ని ట్రైన్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి స్టేజ్లో కూడాను పిల్లడు సొసైటీ పెట్టిన కమిట్మెంట్స్ని రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వాలని ప్రెజర్ బిల్డప్ అవుతూనే ఉంటుంది. ఇది ఓవరాల్గా సినారియో. ఇప్పుడు సిచ్యువేషన్స్ ఏంటంటే పిల్లలు ఇప్పుడు విన్ అవ్వాలంటే, పిల్లలు ఇప్పుడు వాళ్ళు ఉన్న ఆపర్చునిటీస్ని గెయిన్ చేయాలంటే కష్టపడాలి. నిజం చెప్పాలంటే ఇక్కడ సక్సెస్ రేట్ అనేది ఎంత ఉందో తెలుసా? 1%. సీరియస్గా చెప్తున్నా, 1%. సో ఈ 1%ని అచీవ్ చేయాలంటే లైఫ్లో హై అంబిషన్స్ ఉండాల్సిందే. హై అంబిషన్స్ ఉంటే పరిస్థితి ఇవన్నీ సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. అలా అనుకొని వాళ్ళ యొక్క లైఫ్ మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే ఎక్కువ గంటలు చదవాల్సి వస్తుంది. మరి ఈ ప్రాబ్లం నుండి బయటపడడం ఎలా అంటే సింపుల్గా చెప్పను, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటే సింపుల్ సొల్యూషన్, అంబిషన్ సైజ్ తగ్గించాలి. పేరెంట్స్ ఒప్పుకోరు కదా, అదేంటండి అంబిషన్స్ ఒప్పుకుంటే మీరేమో పెద్ద పెద్ద గొప్పలు అయిపోతూ ఉంటారు, మా పిల్లలు మాత్రం మామూలుగా ఉండిపోవాలా అనుకుని అంటారు. పోనీ నెంబర్ ఆఫ్ అవర్స్ తగ్గించండి చదివేదే అనుకుని అంటే అలా ఎలా అవుతుంది? బయట వాళ్ళందరూ కూడా గట్టి చదివేస్తూ ఉంటారు. ఈవెన్ మీరు కూడా రోజుకి 14 hours, 10 hours, 12 hours చదువుతూ ఉంటారు. సో మరి మా పిల్లలకు మాత్రం అలా చేసేస్తామా అంటే, సో ఇక్కడ పేరెంట్స్ ఒక స్టెప్ తీసుకుంటామన్నా సరే వెనక్కి వెళ్ళలేని సిచ్యువేషన్. దీని అంతటికీ కారణం ఏంటి తెలుసా? మీ అందరికీ ఇష్టమైంది వేరే వాళ్ళపై నెట్టి వేయడం. సో మన పొలిటికల్ సిస్టమ్ దీని గురించి చెప్తాను. ఈ పొలిటికల్ సిస్టమ్ గురించి ఎందుకు చెప్పానంటే, మన ఇండియాలో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ప్రైవేటైజ్ చేస్తారు. ఎప్పుడైతే ప్రైవేటైజ్ చేస్తారో సిచ్యువేషన్స్ అన్నీ కూడా మారిపోయాయి, కాంపిటీషన్ పెరిగిపోయింది. ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రైవేట్ అయిపోయిన తర్వాత ఎలాంటిది అయిపోయిందంటే, కొన్ని పర్టికులర్ ప్లేసుల్లో చదివితేనే మంచి ర్యాంక్ రావడం, కొన్ని పర్టికులర్ ప్లేసుల్లో చదివితేనే మంచి ఉద్యోగం రావడం, కొన్ని పర్టికులర్ ప్లేసుల్లో చదివితేనే వాళ్ళ ఎడ్యుకేషన్ సూపర్గా మారిపోవడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి కొన్ని ట్రెండ్స్. ఇంకొకటి ఏం కనిపిస్తుందంటే, ఇదే సిచ్యువేషన్స్ చూసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ పేపర్స్ ఎలా అయిపోయాయంటే టఫ్గా మారిపోయాయి. సో ఇన్ కేస్ పిల్లలు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పేపర్ని అటెంప్ట్ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆ పేపర్ని అటెంప్ట్ చేసేటప్పుడు పేపర్ టఫ్ అనిపిస్తుంటుంది. వాడికి ఏమనిపిస్తుంటుంది, అయ్యో నేను ఇంత చదవాలా, ఇదంతా నేను చదవలేకపోయాను అనుకుని చెప్పి వాళ్ళు ఒక ప్రెజర్ క్రియేట్ అయిపోయి వాడినే డిమోటివేట్ చేసుకునేలాగా డిమోరల్ అయిపోయేలాంటి సిచ్యువేషన్ వచ్చేస్తుంది. సో ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్ పేపర్స్ టఫ్ అయిపోవడం. ఇంకొకటి చెప్పనా, గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి వ్యత్యాసం బాగా పెరిగిపోవడం. ఎలాగనో చెప్తాను చూడండి. ప్రైవేట్ స్కూల్లో వాడికి రోజుకి 10 అవర్స్ క్లాసెస్ చెప్పడం, ఎక్స్ట్రా అవర్స్ తీసుకోవడం, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ వాటిపైన ట్రైనింగ్ అవ్వడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే లైఫ్లో వాళ్ళు దేనికి పోటీ పడుతుందో వాటికి క్లియర్గా ఎడ్జ్ ఉంటుంది, వాళ్ళు అందరికన్నా ముందు ఉంటున్నారు. కానీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్, చిన్న చిన్న స్కూల్స్లో చదివిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు ఇన్ కేస్ ఏమీ ప్రిపేర్ అవ్వకుండా మామూలు ప్రిపరేషన్తో వెళ్తే ఆబ్వియస్లీ వెనక పడిపోతూ ఉంటారు. సో ఇలా వెనక పడకూడదు అనుకునే చాలామంది పేరెంట్స్ వాళ్ళని కూడాను మీరు అలా చెయ్యండి అనుకుని చెప్పి మళ్ళీ ముందుకు తోయడం. సో వీళ్ళు కూడాను ట్యూషన్స్కి వెళ్ళడం, రకరకాల వాటికి వెళ్ళడం, అంటే ఒకరు చేయడం వల్ల ఇంకొకరు వాటికి రీచ్ అవ్వాల్సిన ఫోర్స్డ్ సిచ్యువేషన్ వచ్చింది. సో ఇక్కడ ప్రాబ్లం ఎవరిదంటారు? గవర్నమెంట్దేనా? గవర్నమెంట్ అందరికీ కూడా uniform rules, uniform set of regulations ఇచ్చారనుకోండి, అందరు కూడా ఈక్వల్గానే వెళ్తారు. సో ఇండియాలో ఒకరు ఎక్కువ కష్టపడిపోతున్నారు, ఒకరు తక్కువ కష్టపడిపోతున్నారు ఆ ఫీలింగ్ ఉండదు. అందరికీ యూనిఫామ్ సిలబస్, యూనిఫామ్ హవర్స్ కాబట్టి అందరు కూడా ఈక్వల్ లెవెల్లో కష్టపడతారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఆ రకంగా లేకపోవడం వల్ల ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ తాట తీసే ఇన్స్టిట్యూట్లు ఏమో ఎక్కువ చదివిస్తుంటారు. వాళ్ళని చూసి మిగిలిన పేరెంట్స్ ఏమో అయ్యో మా పిల్లలు వెనక్కి పడిపోతున్నారు అనుకో వాళ్ళు చేస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్. ఇంకొక ముఖ్యమైన కారణం చెప్పన, మీరు ఇంకా వెనక్కి రాలేకపోవడానికి మీడియా. ఈ మీడియా ఇక్కడ కనిపిస్తున్న ర్యాంక్స్, ఇక్కడికి వస్తున్న ఇవన్నీ కూడాను గ్లోరిఫై చేసేస్తుంది. ఎలాంటి గ్లోరిఫై అంటే ప్రపంచంలో కల్లా ఇదే అత్యుత్తమ పని, దీనికి మించింది లేదు అనేటట్లు ఓవర్గా గ్లోరిఫై చేసి అందరికీ కూడాను మీరు ఇది చేయకపోతే ఏదో మిస్ అయిపోతున్నారు అనే ఫీలింగ్ తీసుకొని వచ్చేసింది. వీటన్నిటి వల్ల ఒక పేరెంట్ అనేవాడు వెనక్కి రాలేకపోతున్నాడు. కథ ఇక్కడతో ముగిసిపోయింది అనుకుంటున్నారా? అసలైన కథ ఇప్పుడే మొదలవుతుంది. ఇప్పుడు పేరెంట్స్ అందరిపైన కూడాను ఒక ఆర్టిఫిషియల్ ప్రెజర్ అనేది క్రియేట్ అయ్యింది. పాయింట్ 1. సో ఇలాంటి ఆర్టిఫిషియల్ ప్రెజర్ క్రియేట్ అవ్వడం వల్ల పిల్లలకి కంపేర్ చేయడం మొదలు పెడుతున్నారు. వాళ్ళ పిల్లలు అలా ఉన్నారు, వీళ్ళ పిల్లలు ఇలా ఉన్నారు, ఢిల్లీలో చదువుతున్న పిల్లలు అలా ఉన్నారు. ఇలా కంపేర్ చేయడం వల్ల పేరెంట్స్ ఆ పిల్లల్ని కాస్త ఫోర్స్ చేసి ఫీడ్ చేయడం కూడా మొదలు పెడుతున్నారు. దీనివల్ల వచ్చే దరిద్రమైన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు కాస్త సైకలాజికల్ ఇష్యూస్ వస్తున్నాయి. అది ఎలా ఉంటుందంటే వాళ్ళు వాళ్ళు తగ్గించుకోవడం. సో దీనికి ఒక బ్యూటిఫుల్ మాట ఉందన్నమాట. సో ఎక్కువగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది పిల్లల్లో. నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను చూడండి, ఇదే టైం వల్ల వీటి వల్ల వచ్చిన ప్రాబ్లమ్, చైల్డ్ వాళ్ళ యొక్క బ్యూటిఫుల్ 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 టైంలో ఉన్న చైల్డ్ మెమరీస్ అన్నింటినీ మిస్ అయిపోతున్నారు. ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళకి ఎక్స్ట్రా అవర్స్ చదువు ఉన్నాయి కాబట్టి ఎక్స్ట్రా అవర్ కోసం స్కూల్కి పంపిస్తారు. ఇలా స్కూల్స్ కాలేజెస్ పంపించేటప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఆబ్వియస్లీ టైం అంతా కూడా అక్కడికి వెళ్ళిపోతుంది. నిజం చెప్పనా, వీటికి సంబంధించిన సక్సెస్ రేషియో అనేది మళ్ళీ చెప్తున్నా, 100కి ఒక్కడే సక్సెస్ అవుతాడు. సో దీని యొక్క సక్సెస్ రేషియో అనేది 1% మాత్రమే. ఇదేంటి టాప్ యూనివర్సిటీలో టాప్ దగ్గర చదివితే 1%, మరి నార్మల్ స్కూల్లో చదివితే అక్కడ సక్సెస్ రేషియో 1% కూడా ఉంది, అందరూ కూడా అలాంటి వాళ్ళే. సో వీళ్ళందరి యొక్క చైల్డ్ యొక్క మెమరీస్ పోయాయి. సో ఈ 99% పిల్లలందరి పరిస్థితి సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ టైము పోయింది, వాళ్ళ జీవితంలో ఉన్న మంచి మెమరీస్ పోయాయి. అలా అనుకుని వాళ్ళు గొప్పగా సక్సెస్ అయ్యారంటే అది లేదు. సో వీటన్నిటి వల్ల కూడాను చాలా లాస్ లాస్ లాస్. అందుకే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ జెన్జీ ఏదైతే జనరేషన్ ఉందో ఈ జనరేషన్ వాళ్ళందరూ కూడాను ఎవరితోనైనా ఎక్కువ మాట్లాడడానికి ఎక్కువ మొహమాట పడుతున్నారు. అండ్ వీళ్ళు ఎక్కువగా కూడాను సైలెంట్గానే ఉంటున్నారు. అంటే సైలెంట్గా ఉండి ఏం చేస్తున్నారు, మొబైల్స్ రకరకాల, అంటే వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇలాంటి మేజర్ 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 చేంజెస్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఇవి. అయితే ఏ పేరెంట్స్ అయినా సరే వాళ్ళ పిల్లల్ని హోలిస్టిక్గా డెవలప్ అవ్వాలనే కోరుకుంటారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటంటే అందరూ కలిసి ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తారు. మరి ఏం చేద్దామంటారు? ఒకటి చెప్పండి, పిల్లలకి ఏం అంబిషన్స్ని అచీవ్ చేయాలో మీరు చెప్తున్నారు, ఓకే. సో ఒకవేళ సక్సెస్ వస్తే ఎవరిది బాధ్యత, ఎవరు క్రెడిట్ తీసుకుంటారు? మీరే పేరెంట్గా. ఒకవేళ ఫెయిల్యూర్ వస్తే మీరే. అంటే ఇక్కడ సక్సెస్ వస్తే మీరు తీసుకోవడానికి ఎంత రెడీగా ఉన్నారో, వాళ్ళు ఫెయిల్యూర్ వస్తే తీసుకోవడానికి కూడా అంత రెడీగా ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన నెరేటివ్. అయితే ఇంకొకటి చెప్తాను చూడండి, ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఒక్క రోజులో రావట్లేదు. It's a long term process. So ఈ ప్రాసెస్లో ప్రతిరోజు కూడా ఒక యుద్ధమే. ప్రతిరోజు కూడా వాడి మనసుతో చాలా సంఘర్షణ చేయాలి. ఆ సంఘర్షణలో ఎవరు తోడు ఉంటారు? మీరు ఉంటారా తోడు? ఒక పని చేద్దాం, సరిగ్గా చూద్దాం. ఏదైనా ఒక స్టూడెంట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, వాడి యొక్క కెపాసిటీ ఎంత, వాడి కష్టం పొటెన్షియల్ ఎంత, వాడు ఏది రీచ్ అవుతాడు అనేది పట్టించుకోవట్లేదు చాలామంది పేరెంట్స్. ఇంకొక మాటలో చెప్పాలంటే, వీడు ఒక 2 years చదివితే అందేసుకుంటాడు, అందరిలాగే సెట్ అయిపోతాడు. వీడు ఒక 3 years చదివితే వీడు అందేసుకుంటాడులే, ఆటోమేటిక్గా టాపర్స్తో చదివితే టాపరే అయిపోతాడు అనే ఫీలింగ్తో చాలామంది స్టూడెంట్స్ వాళ్ళని ఫోర్స్డ్గా మూవ్ చేసేస్తున్నారు ఆ అంబిషన్స్ వైపు. ఇప్పుడు అసలైన సిచ్యువేషన్ ఏమవుతుందో తెలుసా, వాడు 3 years అక్కడ చదివినా సరే ఆ ఉన్న టాపిక్స్ అర్థం కాక, వాళ్ళతో పర్ఫామ్ చేయలేక, వాడికి బాగా డిమోరల్ అయిపోయి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చి వాడు అన్నిటికన్నా దారుణంగా మారిపోయి they are coming with nothing, ఏమీ తెలియని ఒక ప్రోడక్ట్స్లా బయటకు వస్తారనమాట. సో దీనివల్ల నష్టం ఎంత పెద్దదో ఊహించుకోండి. అంటే ఇక్కడ జరుగుతుంది, మీరు ఒక్క సక్సెస్ని మాత్రమే చూస్తున్నారు, మిగిలిన జర్నీ అంతా ఏంటి? వాడు రోజు పడుతున్న సంఘర్షణ విడిచిపెట్టేశారు, what about failure అనేది కూడా విడిచిపెట్టేశారు. మళ్ళీ చెప్తున్నా, దీంట్లో సక్సెస్ రేషియో అనేది 1% మాత్రమే. సో మరి ఏం చేయాలి, ఏంటి పరిస్థితి, దీని వెనక ఉన్న సొల్యూషన్ ఏంటి, ఏమైనా ఉందా అంటే ఎస్ ఉంది సొల్యూషన్. యాక్చువల్లీ ఏ స్టూడెంట్ అయినా సరే వాడు సక్సెస్ అవుతాడా, ఈ అంబిషన్స్ తీసుకోవాలా అనే డిసిషన్ ఎవరు తీసుకుంటున్నారు? పేరెంట్స్ కదా. సో ఈ పేరెంట్స్ డిసిషన్ తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వాడికి ఎంత ఎఫిషియన్సీ ఉంది, వాడికి దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది, అండ్ వాడు దీన్ని సాధించగలరా లేదా అనుకుని అసెస్మెంట్ చేయాల్సిన బాధ్యత పేరెంట్స్ది. అసెస్మెంట్ చేయడంలో కానీ ఫెయిల్ అయితే you are a failure parent. నువ్వు ఫస్ట్ ఇక్కడ ఫెయిల్ అయిపోయావు, నీ ఫెయిల్యూర్ రీజనే రేపొద్దున వాడికి రిజల్ట్స్ రూపంలో కనిపిస్తుంది. సో ఫస్ట్ ఫెయిల్యూర్ మీ దగ్గర ఉంటుందన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఫెయిల్యూర్ కాకుండా ఇక్కడ ఈ అసెస్మెంట్లో మీరు స్ట్రాంగ్గా ఉంటే సెట్ అయిపోద్ది. మరి ఈ అసెస్మెంట్ ఎలా చేసుకోవాలి, ఏంటి సంగతి అనేది చూసుకున్నట్లయితే నెంబర్ 1 పాయింట్, చాలామంది కెరీర్ గైడెన్స్, కెరీర్ కౌన్సిలర్స్ ఉంటారు. వీళ్ళు మీ పిల్లల్ని బాగా ఎస్టిమేట్ చేస్తారు. ఎంత బాగా అంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే, ఎంత పెట్టుబడి ఉంటే, ఎలాంటి స్కూల్లో చదవాలి, ఎలాంటి స్కూల్లో చదివితే వీడు మళ్ళీ తిరిగి మంచిగా పుంజుకుంటాడు, వీడు మంచి పొటెన్షియల్కి రీచ్ అవ్వగలడు, వీడికి ఎంత శక్తి ఉందో అంత శక్తిని బయటికి తీసుకురాగలరు అని చెప్తారు. సో మీ దగ్గర డబ్బు ఎంత ఉంటే దానికి తగ్గట్టుగా సజెషన్ చేయడంతో పాటు అవసరమైతే అబ్రాడ్లో చాలా తక్కువ రేట్లో కూడా చదివేసి చెప్పే ఇన్స్టిట్యూట్స్ కూడా వీళ్ళు సజెస్ట్ చేయగలరు. అర్థమవుతుంది కదా సిచ్యువేషన్, అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. నెంబర్ 1 పాయింట్ ఈ కెరీర్ గైడెన్స్ వాళ్ళ ద్వారా అసెస్మెంట్ చేస్తే. నెంబర్ 2 వే వాడి బేసిక్స్ని టెస్ట్ చేయడం. సో ఈ బేసిక్స్ ఎవరు చేస్తారంటే నాలాంటి వాళ్ళు చేస్తారు. మీకు ఒక సినారియో చెప్తాను. ఇన్ కేస్ వాడు ఐఐటి ఫౌండేషన్ కానీ ఐఐటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడంటే వాడికి బేసిక్ మ్యాథ్స్ రావాలి, బేసిక్ ఇంగ్లీష్ చదవడం రావాలి, అండ్ బేసిక్గా అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉండాలి. ఇవన్నీ కూడాను నాలాంటి వాడు చెక్ చేసేస్తూ ఉంటాడు. ఇన్ కేస్ మీ స్టూడెంట్స్కి కానీ బేసిక్స్ సరిగ్గా లేకపోతే ఐఐటి ఫౌండేషన్ సంగతి పక్కన పెట్టండి, రేపొద్దున జవహర్లాల్ నెహ్రూకి సంబంధించిన ఆర్ట్కి సంబంధించిన పక్కన పెట్టండి. రేపొద్దు నవోదయ, సైనిక్ స్కూల్, లేకపోతే ఐఐటి ఫౌండేషన్, లేకపోతే ఎంసెట్, ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి వాడి యొక్క ఫోకస్ మొత్తం కూడా బేసిక్స్ మీద పెట్టండి. దీనివల్ల వచ్చే పెద్ద బెనిఫిట్ ఏంటంటే వాడికి ముందు బేసిక్స్ బాగా వచ్చి వాడి టెక్స్ట్ బుక్స్ని, వాడి మెటీరియల్స్ని చదువుకోగలిగే స్టాండర్డ్ వస్తుంది. దీనివల్ల చదువు మీద కాస్త ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ఇలా చేసిన తర్వాత ఒక 5 years ఇదే ప్రాసెస్లో వీడు వెళ్తే, లేకపోతే ఒక 2 years ఇదే ప్రాసెస్లో వెళ్తే, ఒక పర్టికులర్ పాయింట్లో వాడికి ఇంట్రెస్ట్ కానీ పెరిగితే, నేను ఇది సాధించాలి, నా ప్రాణం పెట్టి చదువుతా అనే ఇంట్రెస్ట్ ఒకవేళ క్రియేట్ అయిపోయిందా, మీరు సక్సెస్ అయిపోతారు. సో వాడి బేసిక్స్ ఒకవేళ చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటే నాలాంటి వాళ్ళు అనమాట మీకు హెల్ప్ చేయగలరు. So whatever it may be, ఫైనల్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే రాంగ్గా అసెస్మెంట్ చేయకండి, విపరీతమైన నమ్మకం పిల్లలపైన పెట్టేయకండి, అన్నిటికన్నా మించి ఓవర్ ఎస్టిమేషన్ చేయకండి. అండ్ మీకున్న అవగాహన, మీకున్న భయము, వీటన్నిటి కారణాల వల్ల పిల్లల్ని రాంగ్గా జడ్జ్ చేసి వాళ్ళ నుండి ఎక్కువగా రాబెట్టాలని అనుకున్నారా, మొదటికే మోసం వస్తుంది. సో సరైన అసెస్మెంట్ చేయండి. ఇన్ కేస్ బేసిక్స్ బాగలేవు అనే విషయం మీకు తెలిస్తే నాలాంటి వాళ్ళు హెల్ప్ తీసుకోండి. Thank you and bye.